1, 10, 19, 28న పుట్టారా? సూర్యుడు దీవెనల వల్ల మీరు వెలిగిపోవాలి. Leadership qualities, dominating, fighting spirit and అందరినీ గెలిపించే నంబర్ 1 నంబర్ 1, 10, 19, 28. సో ఇలాంటి డేట్లో పుట్టిన అమ్మాయికి మ్యారేజ్కి ఏ ఏ నంబర్స్ వద్దు? సో ఈ 1, 10, 19, 28 పుట్టిన వాళ్ళకి 6, 15, 24, 8, 17, 26 ఈ రెండు డేట్స్. తర్వాత ఈ 1లో పుట్టిన వాళ్ళకి 2కి పడదు. 1 అంటే సూర్యుడు, 2 అంటే చంద్రుడు. సూర్యుడు ఉంటే చంద్రుడు ఉన్నాడు, చంద్రుడు ఉంటే సూర్యుడు ఉన్నాడు. సో 2, 11, 20, 29 కూడా మ్యారేజెస్కు వద్దు. సో 1లో పుట్టిన వాళ్ళు ఇంకొక 1లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోవచ్చు. 5లో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు. 7 సిరీస్ వాళ్ళు, 9 సిరీస్ వాళ్ళు. సో ఈ మ్యాచెస్లో మ్యాచెస్ చేసుకుంటే ఇబ్బందులు రావు. 1లో పుట్టిన వాళ్ళు 6లో పుట్టిన మ్యారేజ్ చేసుకుంటే 100% డైవర్స్ అవుతుంది. సో పెళ్ళికి ముందే పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు పొంతనాలు ఉన్నాయా, డేట్ ఆఫ్ బర్త్ పొంతనాలు ఉన్నాయా, అప్పుడే మ్యారేజ్కి ముందుకెళ్ళండి. నా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి మాత్రమే మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే నంబర్స్ పెట్టచ్చు, లేదా నా నంబర్ రాసుకోండి: 9951197198, 9951197198. మీ full name, calling name, date of birth పెడితే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుందా లేదా. బాగున్న వాళ్ళకి నా అపాయింట్మెంట్ అవసరం లేదు. బాగలేని వాళ్ళు take my appointment as early as possible. Just పేరు ఎలా ఉందో తెలుసుకోవాలి మాత్రం పేర్లు పంపకండి. ఎలా ఉన్నా కరెక్షన్ చేసుకోము అన్న వాళ్ళు పేరుని ఓపెన్ చేస్తే, ఆ చెడు వైబ్రేషన్ బయటకు తీస్తే అది మీకు ఘోరంగా కొడుతుంది. సో ఊరికే పేర్లు పెట్టకండి. కరెక్షన్ చేసుకోగలం అన్న వాళ్ళు మాత్రమే పెట్టండి. బాగలేని వాళ్ళకి నేను చక్కటి కరెక్షన్లు ఇస్తాను. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% గెలుపునిస్తుంది. God bless you all.